V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. కొన్ని గంటల వ్యవధిలోనే భారత భద్రతా బలగాలు రెండు కీలకమైనటువంటి ఆపరేషన్లను చేశాయి. ఒకటి దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని మట్టు పెట్టేటువంటి operation sindoor కార్యక్రమం. ఇంకొకటి మన దేశంలోనే ఉంటూ తీవ్రమైనటువంటి దట్టమైనటువంటి అడవుల్ని స్థావరాలుగా చేసుకొని అటాక్లకు పాల్పడుతున్నటువంటి మావోయిస్టుల మీద ఆపరేషన్ కగార్ పేరుతో భద్రతా బలగాలు, రాష్ట్రాల పోలీస్ బలగాలు కలిపి చేసినటువంటి ఆపరేషన్లకి సంబంధించి ఫస్ట్ మనం ఆపరేషన్ సింధూర్కి సంబంధించి చూద్దాము. ఆపరేషన్ సింధూర్లో 24 స్ట్రైక్స్ జరిగాయి. దీన్ని ప్రెసిషన్ స్ట్రైక్స్గా భారత ఆర్మీ పేర్కొంది. త్రివిధ దళాలు, ఒకవైపు నావికా దళం కూడా సిద్ధంగా ఉంది, భారత వైమానిక దళం, ఆర్మీ కలిసి చేసినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి 24 స్ట్రైక్స్ జరిగాయి. 9 టెర్రర్ క్యాంపుల్ని టార్గెట్గా చేసుకున్నారు. ఇక్కడ ఇప్పటికీ కూడా అఫీషియల్గా ఎంతమంది టెర్రరిస్టులు చనిపోయారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా బయటికి రానప్పటికీ, ఎందుకంటే అంత తీవ్ర స్థాయిలో ఆపరేషన్ జరిగింది. అందులోనూ పాకిస్తాన్ ఇప్పటికీ కూడా మృతుల వివరాల్ని వెల్లడించలేదు. కాకపోతే మా సివిలియన్స్ మీద అటాక్ జరిగింది, మా సివిలియన్స్ టార్గెట్గా దాడులు జరిగాయని చెప్తున్నప్పటికీ మన భద్రతా బలగాలు మాత్రం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. సివిలియన్స్ మీద ఎలాంటి పరిస్థితుల్లోనూ అటాక్ జరగలేదు. ప్రెసిషన్ స్ట్రైక్ అంటే కేవలం టార్గెటెడ్గా ఎవరైతే టార్గెట్ ఉన్నారో, ఎక్కడైతే బలగాలు ఉన్నాయో, ఏవైతే హెడ్ క్వార్టర్స్లు, డెన్నులు, బంకర్లు ఉన్నాయో వాటి మీద దాడి చేశామని చెప్పారు. ఓవరాల్గా అయితే 70 నుంచి 100 మధ్యలో ఉగ్రవాదుల్ని మట్టు పెట్టినట్టుగా ఒక సమాచారం వస్తోంది. జైషే మహమ్మద్తో పాటుగా లష్కరే తోయిబా ఈ స్థావరాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటి మీద మట్టు పెట్టారు. దానికి సంబంధించినటువంటి సమాచారమే వస్తోంది. ఇద్దరు ఇండియన్ ఆఫీసర్లు ఆ వివరాలని అయితే ఇప్పటికీ వెల్లడించారు. సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్ ఇద్దరు ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఇద్దరు అధికారులు ఈ వివరాల్ని వెల్లడించారు. ఇది ఆల్మోస్ట్ తెల్లవారుజామున 1:30 మధ్యలో జరిగినట్టుగా, 1:30, 1:50 మధ్యలో జరిగినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఈ వివరాలు అనేవి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి. ఇక ఆపరేషన్ కగార్కి సంబంధించి చూసుకుంటే వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఇప్పటికీ భద్రతా బలగాలకు చెందినటువంటి ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ అధికారులు వివరాల్ని వెల్లడిస్తే, ఇక్కడ ఛత్తీస్గఢ్ అడవుల్లో జరుగుతున్నటువంటి, కర్రెగుట్టల్లో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్కి సంబంధించి ఛత్తీస్గఢ్ హోంమంత్రి అయితే వివరాల్ని వెల్లడించారు. మనం ఒక గంట కింద చూసుకున్నటువంటి న్యూస్ని బట్టి చూసుకుంటే more than 50 Naxals killed in gun fight near Chhattisgarh Telangana border అనేది వస్తోంది. కాకపోతే ఈ మధ్య ఇప్పుడే వెరీ లేటెస్ట్గా ఛత్తీస్గఢ్ హోమ్ మినిస్టర్ విక్రమ్ మాట్లాడినటువంటి దాన్ని బట్టి చూస్తే 24 మంది నక్సల్స్ని మట్టు పెట్టారు అనేది. కర్రెగుట్టలు అనేది 280 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నటువంటి ఈ కర్రెగుట్టల్లో బోల్డ్ అన్ని డెన్లు ఉన్నాయి, గుహలు అనేవి ఉన్నాయి, బంకర్లు అనేవి ఉన్నాయి. కర్రెగుట్టల చుట్టూ కూడా డంపుల్ని ఏర్పాటు చేశారని దాదాపుగా 3000 మంది భద్రతా బలగాలు, at the same time Chhattisgarh, Andhra, Odisha, తెలంగాణకి సంబంధించినటువంటి రాష్ట్ర పోలీస్ బలగాలు కూడా మోహరించారు. 25,000 మంది పోలీసులు ఉన్నారు, 3,000 మంది మావోయిస్టులు ఉన్నారని భావించారు. అయితే ఆపరేషన్ కగార్కి సంబంధించి ఇప్పటిదాకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాకపోయినప్పటికీ ఛత్తీస్గఢ్ హోంమంత్రి వెల్లడించినటువంటి వివరాలని బట్టి చూస్తే 24 మంది హతులైనట్టుగా తెలుస్తోంది. ఇంకా ఆపరేషన్ అనేది కంటిన్యూ అవుతోంది. ఆపరేషన్ సింధూర్ కూడా పిక్చర్ అభి బాకీ హై అనేటువంటి మాట ఆర్మీ చీఫ్ మనోజ్ నరవణే చెప్పారు. అలాగే ఆపరేషన్ కగార్కి సంబంధించి మార్చి 2026 వరకు ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. చివరి మావోయిస్ట్ని అంతం చేసే వరకు కూడా ఆపరేషన్ కగార్ అనేది ఉంటుంది. మావోయిస్టులని తుదముట్టించడమే లక్ష్యంగా ఇప్పుడు వాళ్ళు చివరి శ్వాస పీల్చుకుంటున్నారు. వాళ్ళందరినీ తుదముట్టించడమే లక్ష్యంగా ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. ఇంకా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి చూసుకుంటే మన అమాయకులైనటువంటి అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు ప్రజల మీద అటాక్ చేశారు, వాళ్ళ ప్రాణాలను తీసుకున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ దాక్కున్నా మేము వదిలిపెట్టము అంటూ ప్రపంచానికి వివరించి చెప్పారు మోదీ. బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని మరొకసారి గుర్తు చేసుకుంటున్నారు. ఆపరేషన్ కగార్ కూడా మార్చి 2026 కల్లా కంప్లీట్ అవుతుంది అనేటువంటి వార్తలతో పాటుగా ఆపరేషన్ సింధూర్ అనేది కూడా కంప్లీట్ చేసి తీరుతాము, ఎక్కడ ఉన్నా మట్టు పెడతాము, వాళ్ళని క్షమించే ప్రసక్తే లేదు అన్నారు. పిక్చర్ అభి బాకీ హై అనేది. సో ఆపరేషన్ కగార్ అయితే మార్చి 2026 అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నప్పటికీ ఇప్పుడు చూస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఏం జరుగుతుంది, ఎంతకాలం ఈ పిక్చర్ అనేది ఉంటుంది, ఇప్పుడు బిగ్ పిక్చర్కి సంబంధించి ఏం జరగబోతోంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది. పాకిస్తాన్ అయితే చెప్తోంది మేము భారతదేశానికి చెందినటువంటి జెట్లని కూల్ చేశామని, బట్ మన దగ్గర నుంచి మాత్రం ఆ ఖండన వచ్చింది, ఆ వార్త వచ్చింది, మా ఫ్లైట్స్ మా జెట్స్ ఏవి పాకిస్తాన్ గగనతలం మీదకి వెళ్ళలేదు అని. ఓవరాల్గా అయితే కౌంట్ అనేది ఇప్పటికీ తెలీదు, టైం కూడా తెలియదు, పిక్చర్ అభి బాకీ హై కాబట్టి ఏం జరుగుతుంది, ఎంతమందిని మరణిస్తారు, ఎట్ the same time తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి. ఒక యుద్ధ వాతావరణం అయితే ఉంది, సరిహద్దులు అప్రమత్తమై ఉన్నారు, రాష్ట్రాలకి సమాచారం అందింది, అండ్ బోర్డర్లో కూడా అడపాదడపా జరుగుతున్నటువంటి సీజ్ ఫైర్ ఇన్సిడెంట్స్లు. ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏం జరగబోతోంది ఒక బిగ్ క్వశ్చన్ మార్క్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.